రెండు రోజుల నుంచి అనక అనకాపల్లిలో చూస్తున్నానండి. ఎక్కడికి వెళ్ళినా సరే అమ్మలు అక్కలు అందరూ జై జనసేన జై జనసేన అని చెప్పి గాజు గ్లాస్ గుర్తుకే మా ఓటేస్తామని అందరూ చెప్పడం. ఈ రెండు రోజుల నుంచి నేను తిరుగుతున్నాను అనకాపల్లి ఏరియా మొత్తం. చాలా ఆనందంగా ఉందండి నాకు. కొణతాల రామకృష్ణ అన్నయ్య, అన్నయ్య నువ్వు అత్యధిక మెజార్టీతో గెలిచేస్తున్నావు అన్నయ్య, క్లియర్గా కనబడుతుంది, చూస్తున్నాను నేను. ఇగో అమ్మలక్కలు అందరూ నీకే సపోర్ట్ చేస్తున్నారు. జై జనసేన. కొణతాల రామకృష్ణ అన్నయ్యకి మన ఓటు గాజు గ్లాస్ గుర్తుకే పవన్ కళ్యాణ్ అన్నయ్యనే గెలిపించాలి. ముందు నుంచి మెగా ఫ్యామిలీ మెగా ఫ్యామిలీ అభిమానులు మేమందరం. చిరంజీవి గారు అన్నా పవన్ కళ్యాణ్ గారు అన్నా మాకు వాళ్ళు చూసి ఇన్స్పిరేషన్ అయ్యి ఇండస్ట్రీకి వెళ్ళిన వాళ్ళు. ఇప్పుడు ఏదైనా వాళ్ళకి వాళ్ళకి రుణం తీర్చుకోవాలి, వాళ్ళు చేసిన మేలుకి మనం రుణం తీర్చుకోవాలంటే ఈ టైంలోనే వాళ్ళకి మనం సహాయంగా సపోర్ట్గా ఉండాలనే ఉద్దేశంతోనే నేను సపోర్ట్ చేయడానికి వచ్చాను పవన్ కళ్యాణ్కి, జనసేనకి జనసేనకి అలాగే కొణతాల రామకృష్ణ అన్నకి, అలాగే నాలాగే చాలా మంది యాక్టర్స్ అందరూ సపోర్ట్ చేస్తున్నారు. గెటప్ సీన్ కానీ, రాంప్రసాద్ కానీ, అలాగే ఐపరాది కానీ, అలాగే మా అప్పారావు కానీ అందరూ యాక్టర్స్ అందరూ వచ్చి సపోర్ట్ చేస్తున్నారు. నాకు చాలా ఆనందంగా ఉంది.